ఆపేద్దామా? ఇంట్రెస్ట్ లేదా? సబ్జెక్ట్ అవసరం లేదు కదా మనకు. మరి ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. భార్యాభర్తలు అందరు సమానంగా ఉన్నారా? ఉన్నారా? అంటే మీ ఇంట్లో మేడం, ఆ మేడం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఏపీఎం సార్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఏపీఎం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం. మేడం వాళ్ళు కూర్చుంటారు, ప్లీజ్ కొంచెం మనం కాన్సన్ట్రేట్ చేద్దాం. మన ఇళ్ళల్లో అనుకున్నంత సాధ్యమేం కావట్లేదండి ఆడ మగవాళ్ళతో సమానంగా మనం ఉండడము. మన ఇంట్లో ఇప్పుడు ఆడవాళ్ళు, మీరు అందరు జాబ్ చేస్తున్న వాళ్ళే కదమ్మా.
ఫోన్లో కాకుండా మీరే వాడాలి హేమమాలిని.
ఆడపిల్లల ఎంత ప్రేమ ఉంటుంది, ఎంత బాధ్యత ఉంటుంది కదా. సో ఈ ప్రోగ్రామ్కి అంగన్వాడీ టీచర్లు
సమాజంలో ఎంతో మంది దేవకి లాంటి అమ్మాయిలున్నారు. పసి వయసులోనే వారికి పెళ్లిళ్లు చేయడం వల్ల మానసికంగా, శారీరకంగా చితికిపోయి అర్థాంతరంగా తనువు చాలిస్తున్నారు. వారి ప్రతిభా పాటవాల్ని మొగ్గలోనే త్రుంచివేయకండి.
అక్కడ ఉన్న వాళ్ళకి మీరు ఎడ్యుకేట్ చేస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని ఈ బేటీ బచావో బేటీ పడావో అవేర్నెస్కి మిమ్మల్ని పిలవడం జరిగింది. సో ఈ ఈ సభని ఉద్దేశం.
మేడం మేడం ఇక్కడ
వచ్చిన ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, మన ఈ కార్యక్రమానికి మరి మొత్తం ఆర్గనైజ్ చేస్తూ వాళ్ళ డిపార్ట్మెంట్ ద్వారా మనందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసిన సిడిపిఓ మనీషా రెడ్డి, వనజ గారులకు, ఐకేపీ ఏపీఎం గారికి, మరి ఇక్కడికి వచ్చిన అన్ని డిపార్ట్మెంట్స్ టీచర్స్, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్, ఆశాస్, ఏఎన్ఎంస్, మరి సూపర్వైజర్స్, ఐసిడిఎస్ వాళ్ళకి, మరి అదేవిధంగా ఐకేపీ వాళ్ళకి, మరి పత్రికా సోదరులకి అందరికీ నా యొక్క నమస్కారాలు.
మీరు కొద్దిగా ఆగుతారా మేడం? మేడం.
మరి వినా స్త్రీ నాస్తి జననం, వినా స్త్రీ నాస్తి గమనం, వినా స్త్రీ నాస్తి గమ్యం, వినా స్త్రీ నాస్తి జీవం. మరి స్త్రీ లేకపోతే జీవమే లేదు.
గమనము లేదు, గమ్యము కూడా లేదు. మరి అలాంటి స్త్రీ సృష్టిలో సగభాగం, ఆకాశంలో సగభాగం అయింది, నేడు సృష్టిలో కూడా సగభాగం అయింది. మరి ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మహిళా ఉన్నతికి కంకణ బద్దులై మరి సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాలు, అదేవిధంగా ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు చేపడతా ఉంది. మరి దాంట్లో ఏదైతే మరి గతంలో చూసుకుంటే మన ఐసిడిఎస్ ఆధ్వర్యంలో కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటుండే కదా, రోజు రోజుకు వారికి బాధ్యతలు పెరిగిన అన్ని డిపార్ట్మెంట్స్ స్త్రీ శిశు సంక్షేమము, వృద్ధాపము, మరి అదేవిధంగా ఇట్లా ఆ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎక్కడైతే ప్రేమ ఆప్యాయత అనేది అవసరమో అలాంటి డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈరోజు ఐసిడిఎస్కి వచ్చినాయి. మనకు అక్కడ పైనుండి కూడా ఇక్కడ మన గ్రామాలలో కూడా కొంచెం బా బర్డెన్ అనేది పెరిగిందన్నా కానీ బాధ్యత అనేది పెరుగుతుంది. మీరు ఒక్కొక్క అంగన్వాడీ టీచర్ కానీ ఒక్కొక్క ఆశా కార్యకర్త కానీ ఒక రోజుకు ఒక యాభై మందిని వంద మందిని అయితే మినిమం టచ్ అవుతా ఉంటారు. వాళ్ళ బాగోగులు కానీ సమాజంలో మీ యొక్క బాధ్యత అనేది చాలా మటుకు బాధ్యతాయుతంగా పెరిగిపోతా ఉంది. మరి అదే విధంగా ప్రతిరోజు కూడా మనం ప్రభుత్వ కార్యక్రమాలలో కూడా గతంలో చూసుకుంటే ఎక్కడెక్కడో జరిగేది, కానీ నేడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి సామూహిక శ్రీమంతాలు చేయడం, ఎక్కడన్నా గర్భవతులు బాలింతలు హెల్దీ లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం, మరి ప్రజల్లో చైతన్యవంతం. ఒక మహిళా దినోత్సవం అంటే ఈ రోజే చేసుకొని మనము ఆ జరుపుకోవడం కాదు, ప్రతిరోజు కూడా మహిళా దినోత్సవమే జరుపుకోవాలన్న ఉద్దేశంతో మనము ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ ట్రైన్ అయ్యి మనం మళ్ళీ సెంటర్స్ లోకి వెళ్ళి అక్కడ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్య ఉద్దేశం మహిళలు ఇంకా చైతన్యవంతం కావాలా. మరి చూసుకుంటే మనకు సఖీ సెంటర్, సఖీ సెంటర్ లో ఒక గ్రామానికి సంబంధించిన టీచర్ ఉంటారు, అంగన్వాడీ, ఆశాసు, ఎంఆర్ఓస్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ఉండి ఇంకా కూడా గ్రామాలలో చాలా మంది ఏదైనా సమస్య ఉంటే మాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గడం జరిగింది. కానీ మహిళలు స్వచ్ఛందంగా మన దగ్గరకు వచ్చి ఇంకా ప్రాబ్లమ్స్ చెప్పుకోలేకపోతున్నారు. ఏంటి మొహమాటం, నేను వెళ్ళి చెప్తే ఏమైతుందో, నా కుటుంబ పరువు ఏమైతుందో, లేకుంటే ఎవరేమనుకుంటారో అన్న ఫీలింగ్ ఉంది. మనం సమాజంలో ఒక బాధ్యతాయుతమైన హోదాలో ఉన్నాము, ఒక పదవిలో ఉన్నాము, లేకుంటే ఒక జాబ్ లో ఉన్నాం కాబట్టి మనం దాన్ని ఇంకా రూపుమాపడానికి కృషి చేయాలి. గతంలో చూసుకుంటే ఇలాంటి మీటింగ్స్లలో ఏళ్ళ మీద లెక్క పెట్టేటంత మంది ఉండేవాళ్ళు. ఒక అంగన్వాడీస్ అంటే లేడీసే ఉండేవాళ్ళు, కానీ మిగతా డిపార్ట్మెంట్లలో చాలా తక్కువ ఫిగర్ లో ఉండేవాళ్ళం. ఈ రోజు మన సంఖ్య ఇంకా పెరిగింది. ఇంకా పెరగాలి అంటే మనం ఇంకా కొంచెం కృషి చేస్తా ఉంటే చాలా మోటివేట్ అయి మహిళలు ముందుకు వస్తున్నారు. వాళ్ళకు మనం చేయాల్సింది మాట సపోర్ట్ చేసినా అయిపోతది. కానీ ఇంకా కనుమరుగై ఇంకా ఇబ్బందులు పడుతూ మన దృష్టి కూడా తీసుకురాని మహిళలు ఉన్నారు. వాళ్ళందరినీ వెన్ను తట్టి ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ రోజు మనం ఒక మహిళ ఎడ్యుకేట్ అయింది అంటే ఆ కుటుంబంలో ఉన్న చాలా మటుకు ఒక మా టెన్త్ తర్వాత ఇంటర్ తర్వాత వచ్చేసరికి అంటే చాలు అని పెళ్లి వైపు మళ్ళీ వాళ్ళు మార్గం చూ చూడడం జరుగుతుంది. రే నేనైతే మనం హై స్కూల్స్ ఎన్నో స్థాపించుకున్నాం, హై స్కూల్స్ ని ఇంటర్మీడియట్ అప్గ్రేడ్ చేసుకున్నాం. వాళ్ళు కొంచెం మోటివేట్ అయితే వాళ్ళ వాళ్ళు ఫస్ట్ జాబ్ మీద లేదు సొసైటీలో ఒక మంచి అవగాహన తోటి బయటకు వెళ్ళి పెళ్లి చేసుకోగలిగితే ఇంకా ఫ్యామిలీ కుటుంబాలలో విచ్ఛిన్నత అనేది లేకుంటే మహిళలు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది తగ్గించుకోగలుగుతాం.
అలాగే మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఒక మంచి ఒక అద్భుతమైన ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి మన సిడిపిఓ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ గారికి, అలాగే మన ఐకేపీ సూపర్వైజర్ సాయిల్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి మహిళలు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరికి, అలాగే పాత్రికేయ విలేకరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మొదటగా మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి మహిళలకు, మండల వాసులందరికీ, మహిళా లోకానికి అందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆడి ఆడు
ఒకటి, భారతదేశంలో ఉన్నటువంటి విలువ, గౌరవ, మర్యాదలు ఏ దేశంలో లేదనటానికి ఎన్నో నిదర్శనాలు ఈ భారత గడ్డ మీద ఉన్నాయి. భారతదేశంలో మహిళలకు ఇస్తున్నటువంటి విలువ ప్రపంచంలో ఏ దేశంలో ఎంత మనకంటే ఆర్థికంగా ఎన్నో అడుగుల దూరం ఉన్నటువంటి దేశాల కంటే మన దేశంలో విపరీతమైన ఒక మంచి మార్గంలో మహిళల్ని ఈ భారత భారతదేశ ప్రజలు చూస్తూ ఉన్నారు.
అయితే ఫోన్ పడిపో ఫోన్ పడిపోతుంది, బాధపడతావు, తర్వాత నువ్వు రావు.
దానికి నిదర్శనం పురాణాల్లో కూడా చాలా చూసినాం మనం. ఒక మహిళకు అవమానం జరిగితే మహిళకు ఆ మహిళా లోకానికి న్యాయం చేయడానికి కోసము సాక్షాత్తు భగవంతుడే వచ్చి మహిళ ఎంబట ఉండి మహిళకు అన్యాయం చేసిన వ్యక్తులకు దాదాపు మహాభారత యుద్ధంలో ముప్పై ఆరు రోజులు ముప్పై ఆరు లక్షల మంది బలి ఉంచి బలి తీయడం జరిగింది. మహిళలకు ఎక్కడైతే అన్యాయం జరిగి ఆ అన్యాయాన్ని చూస్తూ ఏమి చేయలేక తటస్థంగా ఉన్న వ్యక్తులు కూడా మహారథులు ఎంతోమంది మరణించడం జరిగింది. ఇది ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మహిళలకు ఉన్నటువంటి విలువ మర్యాదలు మన దగ్గర ఎక్కువ వేరే దేశాల కంటే చూస్తూ ఉంటారు. ఇక్కడ అంతా పెద్ద గొప్పగా మహిళల్ని మాతృమూర్తిగా చూస్తారు. అలాగే ఇక కొన్ని విషయాలకు వస్తే చాలా ఇప్పుడు పెళ్ళిళ్ళు మాత్రం ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాతనే జరుగుతున్నాయి. ఎక్కడన్నా ఒకటి మనందరి కళ్ళు కప్పి ఒక ఆరు నెలలు, ఒక రెండు నెలలు, మూడు నెలల ముందు పెళ్లి చేసుకోవడం తప్పితే మరీ బాల్య వివాహాలు అయితే అసలు లేనే లేవని మన మండలంలో కనబడుతూ ఉన్నది. దానికి నిదర్శనం మన ఐసిడిఎస్ సిబ్బంది అందరూ సమర్థవంతంగా పనిచేయడమే దానికి చెప్పుకో అయినప్పటికీ కూడా అట్లాంటి అయినప్పటికీ కూడా ఇంకా ఎన్నో లోటుపాట్లు ఉన్నాయి.
అన్న అన్న నువ్వు తీయ అశోకన్న
అదంతా ఆ మహిళలకు ఇంకా సమర్థవంతంగా న్యాయం జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కాదు, ప్రతి మహిళ ఖచ్చితంగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది.
ఫోటో కొట్టన్నా.
ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికీ కూడా మన గ్రామాలలో పిల్లలు చదువుకోని పిల్లలు, ఆడపిల్లలు ఎంతోమంది ప్రతి విలేజ్లో కనబడతా ఉన్నారు. కానీ మనకు కనబడట్లేదు. మీరు ఒక్కసారి శ్రద్ధగా హోటళ్ళల్లో విపరీతమైన మహిళలు, చిన్న చిన్న పిల్లలు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ స్కూళ్ళల్లో చేర్పించి విద్యను నేర్పించినట్లయితే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు. అదే అంతేకాకుండా మన బస్ స్టాండ్లలో ఈ రోడ్డు మీద సిగ్నల్స్ దగ్గర చిన్న పిల్లలను చూపెట్టి భిక్షాటన చేయడం జరుగుతూ ఉన్నది. ఒకసారి ఈ ఐసిడిఎస్ మన సిబ్బంది అందరికీ చెప్తా ఉన్నా, ఒకవేళ అక్కడ మన మండలంలో ఎక్కడన్నా పిల్లల్ని చూపించి అడుక్కోవడం కానీ, లేదా చిన్న పిల్లలని అడుక్కునే విధంగా ప్రే ప్రేరేపించిన వాళ్ళ పైన ఖచ్చితమైన చట్టాలను తీసుకొచ్చి ఉన్న చట్టాలను ఖచ్చితంగా ఫస్ట్ కౌన్సిలింగ్ చేసి, కౌన్సిలింగ్ చేసినప్పటికి కూడా విననప్పుడు ఖచ్చితంగా చట్టం ప్రకారం చర్య తీసుకోవాల్సిందిగా నేను తెలుపుతున్నాను. అంటే ఇక్కడ మన మండలంలో ఎక్కడన్నా ఉంటే, ఎక్కడన్నా రోడ్డు మీద కారు ఆగిందంటే చాలు చిన్నపిల్లలు ఉరుకుకొచ్చేస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు నా కాళ్ళ కనీసం ఎప్పుడు ఒక ఒక రెండు మూడు వందలు చిల్లర అంటే ఒక వారం రోజులు అయిపోతుంది. దాంట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మహిళలకే ఇస్తున్నారు, ఎయిటీ పర్సెంట్ మహిళలకే ఇస్తున్నారు. అంటే మన మండలంలో కాదు, బయట. ఇప్పుడు నిజామాబాద్ పోయొచ్చినామంటే టోల్ గేట్లు కానీ సిగ్నల్స్ ఒక ఐదారు సిగ్నల్స్ జరుగుతాయి. ప్రతి సిగ్నల్ దగ్గర మహిళలు ఎక్కువ మంది ఉంటున్నారు. ఎప్పుడైతే చిన్న పిల్లలు ఉంటారో ఆ చిన్న పిల్లల మీద మీ అందరికీ సూచన చేస్తున్నాను, ఖచ్చితంగా ఆ చిన్న పిల్లలని ఎవరైతే చూపించి అడుక్కుంటారో దానివల్ల ఆ పిల్లలకే కాకుండా మన ఉన్నటువంటి సమాజానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది.
స్టార్ట్.
ఎట్లా అంటే ఆ చిన్న పిల్లలు వాళ్ళ పిల్లలైతే పర్వాలేదు, అడుక్కోవటానికి కొన్ని సందర్భాలు కొన్ని సందర్భాల్లో హాస్పిటల్ అక్కడక్కడ చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసే రోజులు పెరిగిపోతాయని మీకు తెలియపరుస్తున్నాను. మీరు ఇంకా.